నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన రమేష్ గారండి భీమవరం దగ్గర వెంపలో ఉంటారు. ఆయన నెంబరే డిస్ప్లే మీద ఇస్తున్నాను. ఒక రెండు నెలలు నాకు ఇంకా రెస్ట్ కావాలి సార్. మీ అందరి ఆశీర్వాదం, దేవుడి దయ వల్ల ఆరోగ్యంగానే ఉన్నాను. ఈరోజు ఐదో తారీఖు సార్. ఆజ్ పాంచేనా డేట్ డేట్ కిత్నా పాంచ్ ఐదో తారీఖు సార్. ఈరోజు డిసెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మన గ్రూప్లో పెట్టాను సార్. ఇది రెండు వేల పన్నెండు రిజిస్ట్రేషన్ సార్, రే టూ థౌజండ్ ట్వెల్వ్ రెండు వేల పన్నెండు సార్. ఇరవై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. Twenty four thousand seven hundred kilometers driven. Quality ఉన్న కారు సార్. ఈ కారు రోడ్డు మీద వెళ్తే ఖచ్చితంగా కారు వైపు చూడవలసిందే. Original sir. మీకు ఎంత Verna one point six S X petrol vehicle మీకు ఎంత బాగుందంటే సార్, ఇది అసలు దీని మెయింటైన్ చూస్తేనే ఆశ్చర్యపోతుంది సార్. రెండు రోజులు అయింది సార్ ఆండ్రాయిడ్ సిస్టమ్ వేయించుకున్నారు. పాతది ఒరిజినల్ బాక్స్ అలాగే డిక్కీలో ఉంచేశారు. రెండు రోజులు అయింది కదా తీసేసుకుందాం, ఆండ్రాయిడ్ మాది పదిహేను ఇరవై వేలు కదా అని ఆలోచన లేనటువంటి ఓనర్ సార్ ఆయన. ఉంచుకుందాం అనుకున్నారు, మళ్ళీ ఎందుకో ఇంక ఇచ్చేస్తున్నారు. రెండు మూడు రోజులు అయింది సార్ ఆండ్రాయిడ్ వేయించుకుని. ఫ్లూడిక్ షేప్ సార్. అసలు ఫ్రంట్ రెండు కూడా బ్రాండ్ న్యూ టైర్లు, వెనకాల కంపెనీ నుంచి వచ్చిన టైర్లే సార్. ఇరవై నాలుగు వేలు తిరిగినాయి. ఏం అరుగుతాయి సార్? ఫిఫ్టీ పర్సెంట్ అరిగినాయి. ఇవైతే కొత్త టైర్లు. చాలా ఎంత నీట్గా ఉంది సార్. ఆ మెయింటెనెన్స్ చూడండి. రెండు వేల పన్నెండు Hyundai Verna one point six S X top end vehicle sir. అప్పట్లో రిమోట్ సార్. డిక్కీ కూడా ఇందులో నుంచే ఓపెన్ అవుతుంది. ఎంత బాగుంది సార్. దీనికి ఫొటోస్ పెట్టాను సార్. పెట్టిన పది నిమిషాల్లోనే నాగభూషణం గారు నాగభూషణం గారు కడప నుంచి అడ్వాన్స్ వేశారు సార్. సోమవారం అమౌంట్ వేసి కారు పట్టుకెళ్తా అన్నారు. అడ్వాన్స్ అయితే వేసారు. ఆయన యాక్చువల్గా మొబిలియో తీసుకోవాలి మన దాంట్లోది, ఎందుకు ఆగారో. దీనికి అడ్వాన్స్ రమేష్ గారికి వేశారు, రమేష్ గారు నాకు వేసారు. నాగభూషణం గారు కడప, కంగ్రా కంగ్రాచులేషన్స్ సార్. కారు అయితే ఎంత బాగుందంటే చాలా, నేను అనుకున్నాను ఈ కారు ఎవరు తీసుకుంటారో అనుకున్నాను. నాగభూషణ్ గారు కంగ్రాచులేషన్స్, మంచి కారు సార్, బాగుంది, చాలా బాగుంది సార్. కారు అంతా చూపిస్తాను. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి సార్. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ ఫ్లూవి ఫ్లూడిక్ షేప్. ఇది టాప్ ఎండ్ వెహికల్ సార్. రెండు వేల పన్నెండులో హై ఎండ్ వెహికల్ ఇదే. ఈయన ఎన్టీపీసీలో ఒక పెద్ద ఆఫీసర్ సార్. ఈయన సారు ఎన్టీపీసీలో చాలా పెద్ద ఆఫీసరు. మూడు కార్లకు ఓనర్ సార్ ఆయన. ఎలా వీలు సార్ చూడండి, ఎంత నీట్గా ఉన్నా ఎలా వీలు చూడండి. ఎక్కడ స్క్రాచెస్ అయితే దీనికి లేవు. సీల్ టైర్ సార్ ఇది, జోకర్ మార్కింగ్. ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో వేశారు సార్. ఫ్రంట్ రెండు టైర్లు, ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా చూడండి ఎంత మెయింటెనెన్స్ చూడండి సార్.
కారు మెయింటైన్ చూడండి, పర్పుల్ కలర్, ఒక యూనిక్ కలర్ సార్ ఇది. రోడ్డు మీద వెళ్తే కారు వైపు చూడవలసిందే ఎవరైనా. ఓకే సార్, గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్. సీట్ కవర్ చూడండి ఎంత బాగున్నాయో. సీట్ అది తీసేసుకుంటానని చెప్పారు సార్, అది అది తీసుకుంటాను అన్నారు సారు. చూడండి స్టీరింగ్ కంట్రోల్, స్టీరింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఇది చూసి మనం చెప్పొచ్చు సార్ కారు ఎలా మెయింటైన్. ఏం తిరిగింది సార్, పాతిక వేలు. కారు కొని రెండు సంవత్సరాల్లో తిరుగుతారు పా పాతిక వేలు. చాలా ప్రీమియంగా ఉన్నాయి సార్ సీట్ కవర్స్, నిజంగా కారుకి తగినట్టుగానే ఉన్నాయి సార్. నాగభూషణ్ గారు చాలా అదృష్టవంతులు సార్. ఒరిజినల్ సార్, బ్రాకెట్స్ అన్నీ కూడా ఒరిజినల్ సార్. మాకు ఒక లగ్జరీ కారు కావాలి, ఒరిజినల్ సార్. మాకు ఒక లగ్జరీ ప్రీమియం కారు కావాలి, సెడన్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ఫినిష్ చూడండి సార్, వుడెన్ ఫినిష్. వెర్నా ఒక మంచి వెహికల్ సార్. వెర్నా ఒక ప్రీమియం సెడాన్ సార్. అసలు మీ సార్ చాలా బాగుంది, చాలా బాగుంది సార్. ఇంకా నేను దీని గురించి ఎంత చెప్పినా గొప్ప అనుకుంటారు. డోర్స్ చూడండి సార్ ఎంత టైట్గా ఉన్నాయి, తీస్తుంటే డోర్స్ టైట్గా ఉన్నాయి చూడండి సార్. డోర్స్ అన్నీ సీల్ సార్. చాలామంది సార్ మంచి ఫ్లూడిక్ వెర్నా కావాలని నాకు ఎంతో మంది ఫోన్ చేశారు సార్. కానీ ఏమైపోయారో ఇప్పుడు తెలియట్లేదు, ఎప్పటి నుంచో రెండు సంవత్సరాల నుంచి. ఇలాంటి వెహికల్ చాలా దొరకడం కష్టం సార్. నేనేమి గొప్పగా సుబ్రహ్మణ్యం గొప్పోడు అని నేను అన అనట్లేదు సార్. కానీ ఇలాంటి లో రీడింగ్ వెహికల్ అసలు టాప్ నాచ్ కండిషన్ అంటే ఇదిగో ఇదే సార్ టాప్ నాచ్ అంటే. నాకే అసూయ వస్తుంది. Defogger sir, back profile చూడండి సార్. ఇక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, అదేం చేయక్కర్లేదు సార్. ఎలా వీలు చూడండి
Four wheel anti-lock four wheel anti-lock braking.
Sir. ఇదిగోండి డిక్కీ చూడండి సార్, ఒరిజినల్ సార్. ఫ్రేమ్ అంతా కూడా మీకు ఒరిజినల్ సార్ ఇది.
ఇగో సార్, పాతదే కంపెనీ నుంచి వచ్చింది సార్ ఇది. ఇది మనకి ఇచ్చేస్తారు. ఇది ఎప్పుడైనా అది పాడైనప్పుడు ఇది వేయించుకుంటాం. అదిగోండి కొత్తది వేయించారు. ఓకేనా సార్? అదిగోండి దీని ఫ్రేమ్, ఇదిగోండి సామాన్లు ఇలాగే వచ్చే పంపించేస్తాను కారు. ఓకేనా సార్? ఇది నెంబర్ బోర్డు. Okay sir. ఇదిగోండి స్టెప్ని, బూట్ అంతా చాలా నీట్గా ఉంది. జాకీ చూడండి, కొత్త జాకీలాగా ఉంది. ఆ స్టిక్కర్ కూడా పోలేదు సార్. ఓకే సార్. చూడండి, ఎవరైనా అయితే ఆండ్రాయిడ్ తీసేసుకుంటారు, కానీ సారు ఆండ్రాయిడ్ తీసుకోలేదు. వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్ మంచి వెహికల్ సార్, మంచి వెహికల్ ఎవరింది అంతే అండి. మనం ఇచ్చే కారు ఏదైనా ఇలాగే ఉంటుంది సార్. ఏదో ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న కంప్లైంట్లు రావడం అనేది సహజం. ఒరిజినల్ గ్లాస్ సార్ వెనకాల కూడా. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ అండి. బ్యాక్ టైర్లు రెండు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు సార్. డోర్స్ అయితే టైట్గా ఉన్నాయి సార్, బాగుంది. టైట్గా అంటే బాగున్నట్టు. మెయింటైన్ కారు సార్, చాలా బాగుంది. రెండు వేల పన్నెండు కారు అంటే ఎవరు నమ్ముతారు సార్? ఇది చెప్పకపోతే రెండు వేల పదిహేడు పద్దెనిమిది అన్నా కూడా నమ్మవలసిందే కారు ఇది. పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై కారు అన్నా ఈ కారు నమ్మవలసిందే సార్, అలాగే ఉంది కారు ఇది. వుడెన్ ఫినిషింగ్, ఎక్కడ స్క్రాచ్ లెస్ సార్. ఎక్కడ కూడా డోర్స్ ఎక్కడ చిన్న స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఏం లేదు సార్. ఇదిగోండి ఎయిర్ బ్యాగ్స్, డాష్ బోర్డ్ చూడండి ఎంత బాగుందో. ఇంకా తీసేసుకుంటానన్నారు సార్, అదొకటే. Okay sir. Book super sir, చాలా బాగుంది సార్ కార్ అయితే. ఫ్రంట్ రెండు seal tyre sir, joker marking, seal tyre sir, front రెండు సీల్ టైర్స్. Okay sir. ఇదిగో సార్ ఎన్టీపీసీ స్టిక్కర్స్ తీసేస్తారేమో. ఓకే సార్, స్టార్ట్ చేస్తాను.
సార్. ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది సార్. ఓకేనండి. ఇదిగోండి ఆండ్రాయిడ్ సిస్టమ్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది, జస్ట్ హాఫ్ రౌండ్కి స్టార్ట్ అయింది సార్. స్టీరింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఓకే సార్, చాలా గేర్ షిఫ్ట్ అయితే చాలా బాగుంది సార్. మొత్తం ఐదు రివర్స్ క్యామ్ చూడండి, మొత్తం five plus one reverse six gear box sir ఇది. ఇక్కడ పైన కూడా ఉంది సార్, ఇది ఇక్కడ కూడా ఉంది సార్. చూడండి, one point six engine sir ఇది. ఇంజిన్ వాల్స్ కూడా ఎక్కడ కూడా నాయిస్ లేదు, సౌండ్ లేదు సార్. ఇంజిన్ బెల్ట్ కూడా నాయిస్ లేదు. ఈ యాప్రాన్ చూడండి సార్, రైట్ సైడ్ యాప్రాన్ పట్టి అంతా కూడా ఒరిజినలే సార్. ఏం తిరిగింది సార్ కారు ఇది? గట్టిగా తోలితే నేనైతే రెండు సంవత్సరాలు కూడా పట్టదు పాతిక వేలు తిరగడానికి. చూడండి apron original sir, frame bonnet చూడండి, ప్యాడ్ కూడా ఉంది సార్, బాగుంది సార్. కార్ అయితే చాలా బాగుంది, బ్యాటరీ కండిషన్ కూడా బాగుంది సార్. ఆయిల్ కూడా పలచగా ఉంది సార్, చాలా బాగుంది ఆయిల్. రూపాయి పెట్టుబడి లేదు సార్. మరి కారుకి ఎంత మంచి కారులు నేను ఇస్తున్నాను. ఓకే సార్, చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ లీకులు కానీ ఏం లేదు సార్. ఓకే సార్. సార్ చూశారు కదా, లైట్స్ ఆన్ కరు, లైట్స్ ఆన్ చేయమని చెప్పానండి.
సార్ చూశారు కదా సార్, రెండు వేల పన్నెండు Hyundai one point six S X super car sir, top notch condition. Nagabhushanam గారు ఫోటో చూసి అడ్వాన్స్ వేయడం అంటే అది మీ నమ్మకం సార్. ఆ, వెంటనే అక్కడే ఉన్నాను కదా వెహికల్ దగ్గర అని చెప్పేసి వీడియో తీసేస్తున్నాను. Thank you sir, congratulations Nagabhushan గారు, thank you so much. అలాగే ఆ, వెంటో ఉంది సార్, ఆ, తక్కువ రేటు లక్ష ఎనభై ఐదు వేలకి మంచి కారు ఒకటి ఉంది. ఇంకా రెండు వేల పదకొండు స్విఫ్ట్ డిజైర్ కూడా ఉంది సార్, తక్కువ రేట్లో లక్ష అరవై లక్ష యాభైలో ఉంది అది. ఆ, ఇంకా Kia Seltos G T top end, G T line top end petrol vehicle ఉన్నాయి. ఇంకా రెండు వేల పదిహేడు హుండై వెర్నా కూడా ఉన్నాయండి. ఆ, అలాగే రెండు వేల ఇరవై ఆర్ఎక్స్టి క్విడ్ ఒకటి ఉంది. ఇంకా ఉన్నాయి సార్ కార్లు మీకు. Okay sir, thank you sir. Subscribe చేయండి. ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి సార్, సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ కావాలి. Thank you so much sir, నమస్తే.